BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జిల్లాలో పోషణ్ పక్వాడ్ కార్యక్రమాన్ని పటిష్టంగా అమలు చేయాలి. అనీమియా నివారణ దిశగా కృషి చేయాలి. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఎదిగే పిల్లల వరకు పోషకాహారాన్ని ఎలా అందించాలో అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్. పిల్లలు, యుక్త వయసు పిల్లలు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు పోషకాహార స్థితిని ఎప్పటికప్పుడు సరిచూసుకోవాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. గర్భవంతులు, బాలింతలు, యుక్త వయసు ఉన్న పిల్లలు, చిన్న పిల్లలు పోషకాహార లోపం లేకుండా చేయడమే లక్ష్యంగా పోషణ పక్వాడ్ జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారిని వసంతబాయి. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు పోషణ్ పక్వాడ్పై జిల్లా స్థాయి కన్వెన్షన్ సమావేశం జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలు, పిల్లలు, ఎత్తు వయసు ఉన్న పిల్లల పోషకాహార లోపాన్ని అధిగమించడానికి సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని మాట్లాడుతూ పోషణ్ పక్వాడ కార్యక్రమంలో భాగంగా గర్భవంతులు, బాలింతలు, యుక్త వయసు ఉన్న పిల్లలు, చిన్నపిల్లల పోషకాహార లోపం లేకుండా చేయడమే లక్ష్యంగా అనేక పోషకాహార కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ గర్భవతులకు శ్రీమంతం, చిన్నపిల్లలకు అన్నప్రాసన కార్యక్రమం ద్వారా శిశు సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసిన చిరుధాన్యాల స్టాల్ను పరిశీలించి డిపార్ట్మెంట్ వారిని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో DM&HO Balakrishna Naik, ADMO Shantikumari, RWS అధికారి విజయ్ కుమార్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ తెలియకపోతే పక్వాడా అంటే మనకి చెప్పినట్టు ఫోర్ట్ నైట్, పక్షం రోజులు. సో మన పోషణ మీద, మన అంటే ముఖ్యంగా mother, lactating mother, pregnant mother, adolescent girls, అదేవిధంగా 6 years children and also more or less all, అంటే all age group children. So వీళ్ళ పోషణ దీని మీద సంబంధించి మనం ఈ ఫోర్ట్ నైట్ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. దీంట్లో భాగంగానే లాస్ట్ ఇయర్ మే మార్చ్లో చేసుకున్నట్టున్నాం. ఈ ఇయర్ స్లైట్లీ వన్ మంత్ డిలేతో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది చేసుకోవడం జరిగింది. సో ఏప్రిల్ 8 నుంచి 22 వరకు మనం ఇది ఫోర్ట్ నైట్ చేసుకున్నాం. ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తో కలిపి నోడల్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా జిల్లా వ్యాప్తంగా ఈ 14 రోజులు ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా మనకు మీ అందరికీ తెలిసిందే, ఈ pregnant women, lactating women, adolescent girls, last time కూడా మనం అనుకున్నాం, this is all a cycle. So ఈ సైకిల్లో ఎక్కడో చోట ఇంటర్వెన్షన్ కనుక మనం తీసుకురాలేకపోతే అది అట్లానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మనకి లో బర్త్ వెయిట్ చిల్డ్రన్ పుడతారు, వాళ్ళ నుంచి అడాలసెంట్ గర్ల్స్ కూడా they will be, వాళ్ళు కూడా రక్తహీనతతో ఉంటారు. వాళ్ళ గ్రోత్ డెవలప్మెంట్ కానీ అదర్వైజ్ వాళ్ళ గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ both in fact in terms of physical growth and also మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఏదైతే ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో మోస్ట్లీ ఫస్ట్ 1 ఇయర్లో ఉంటుందో అదంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది. తద్వారా వాళ్ళ అడాలసెన్స్ అంతా కూడా వాళ్ళు బాధపడతారు. మళ్ళీ వాళ్ళు మదర్స్ అయినప్పుడు సేమ్ సైకిల్ రిపీట్స్. సో దీన్ని ఎక్కడో చోట మనం ఈ చైన్ని బ్రేక్ చేయాలనే దానికోసమే మనం ఇంత పెద్ద ఎత్తున ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా టేకప్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగానే మనకి ఈరోజు లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి DRDA, MEPMA and also health department, RWS, all these departments కూడా మనకి ఈరోజు ఉన్నాయి. సో నోడల్ డిపార్ట్మెంట్ ఏదైతే ICDS ఉందో మీరు అంగన్వాడీ లెవెల్లో అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని వీటి మీద ఈ పక్షం రోజులనే కాకుండా ముందు going forward also you should take this awareness forward, అంటే అందరితో తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మనకి ఇచ్చినటువంటి థీమ్స్ చూస్తే 4 థీమ్స్ ఇచ్చున్నారు. Focus should be on the first 1000 days. 1000 days అంటే 1000 రోజులు కన్సెప్షన్ జరిగిన దగ్గర నుంచి, అంటే గర్భం దాల్చిన దగ్గర నుంచి చైల్డ్కి 2 years end అయ్యేదాకా. ఓకే, సో ఈ 1000 days చాలా చాలా క్రిటికల్. అంటే ఫస్ట్ గర్భవతుల్లో ఉన్నప్పుడు మనకు తెలిసిందే మినిమం ఆఫ్ 4 యాంటీనేటల్ చెకప్స్ అంటున్నాము, స్కాన్ చెప్తున్నాము, హీమోగ్లోబిన్ తరచుగా చెక్ చేసుకోమంటున్నాము. అదేవిధంగా 2 doses second ట్రైమెస్టర్లో టెటనస్ తీసుకోమంటున్నాము, 100 days iron folic acid second ట్రైమెస్టర్లో తీసుకోమంటున్నాము. అదేవిధంగా మనము అడిషనల్ సప్లిమెంట్ ఏదన్నా ఐరన్ సూక్రోజ్ ఇంజెక్షన్ కూడా కావాలన్నా అది తీసుకోమంటున్నాము. ఇట్లాగా చూస్తే మనము కంటిన్యూస్గా మదర్కి మనం ఫాలోఅప్ చేసుకుంటున్నాం. అదేవిధంగా not only అంటే మదర్స్ హెల్త్ కంటిన్యూస్గా మనం ట్రాక్ చేస్తూ వాళ్ళకి మనం సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఆల్రెడీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో దాన్ని మనము ఓన్లీ ఇవ్వటం వరకే కాకుండా వాళ్ళు తీసుకుంటున్నారా లేదనేది సమ్హో దాంట్లో గ్యాప్ ఉంది. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మనం ఇచ్చేటువంటి గుడ్లు కానీ, పాలు కానీ, ఆర్ఎల్స్ డేట్స్ కానీ, ఆర్ఎల్స్ చిక్కీ కానీ, ఆర్ఎల్స్ ఇతరత్ర అన్నీ మనం ఏదైతే వాటెవర్ కిట్స్లో ఇస్తున్నామో మనము వాటిల్లో ఎంతవరకు తీసుకుంటున్నారు ఇంట్లో అనేది మీరు అది చెక్ చేసుకోవాలి. ఓకే.
ఆకలితో పాప.
అరే నికేత్, నికేత్.
ఎన్ని రకాలు చేయించుకుని.
అవేర్నెస్ కోసం ఇవన్నీ డిస్ప్లే చేసాం సార్. మామూలు రాగి సంగటి చేసుకుంటారు, లేదు జొన్న సంగటి చేసుకుంటారు.
చేసినటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన.